సార్, కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్లో ఒకటిగా చెప్పొచ్చు స్టీల్ ప్లాంట్ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు. కారం తింటున్నారా మీరు, మీకు 30 మంది ఎంపీలు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని ఆవేశపూరితంగా మాట్లాడిన మనిషి, ప్రైవేట్ పరం చేయకూడదు అని చెప్పి డిమాండ్ చేసిన మనిషి ఈరోజు ఏం మాట్లాడలేకపోతున్నాడు. అంటే ఈ విషయంలో ప్రజలు ఇప్పుడు ఏం అర్థం చేసుకోవచ్చు?
ఏం అర్థం చేసుకోవాలి? వాళ్ళు చెప్పింది ఏమీ చెయ్యరు అనేది క్లియర్గా అర్థమవుతుంది. కేవలం రాజకీయం కావాలి, ఓట్లు కావాలి. ఈ వర్గాలన్నీ ఓటు బ్యాంకుగా చూస్తున్నారు, మరీ ముఖ్యంగా పేదలు. సో వాళ్ళు బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వీళ్ళందరూ కూడా ఒక ఓటు బ్యాంకుగా వీళ్ళకి ఓటేసేస్తే అధికారంలో ఉండి ఏదైనా చేయొచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం. స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణ జరగకుండా ఆపటానికి అన్ని అవకాశాలు ఈరోజు ఉన్నాయి. 25 మంది ఎంపీల్లో 21 మంది వీళ్ళ వాళ్ళే ఉన్నారు. ఆ బలం ఉంటేనే ప్రభుత్వం నిలబడుతుంది కేంద్రంలో. అలాంటప్పుడు ఎంత పవర్ ఉంది మనకి? ఇప్పుడు ఇదే బలం తమిళనాడు వాళ్ళకుంటే, ఇదే బలం కర్ణాటక వాళ్ళకుంటే, ఇలాగే చేతగాని వాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారా? ఏ చిన్న ఒక్కసారి తమిళనాడు వెళ్ళి చూడండి, తమిళనాడు ఎంపీస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ స్టేట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ తెచ్చుకుని ఎట్లా డెవలప్ చేశారనేటువంటిది. ఒక మినిస్టరు మేబీ రాజా అయి ఉంటాడు ఎగ్జాక్ట్గా, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ట్రిచ్చికి ఒక రింగ్ రోడ్డు, సేలంకి ఒక రింగ్ రోడ్డు, మదురైకి ఒక రింగ్ రోడ్డు, కోయంబత్తూర్కి ఒక రింగ్ రోడ్డు, ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి డిస్ట్రిక్ట్కి వెళ్ళే రోడ్స్ అన్నీ నేషనల్ హైవేస్ చేశారు. ఈరోజు ఒక్కసారి రోడ్ నెట్వర్క్ తమిళనాడులో ఎట్లా ఉందో చూడండి. ఇవన్నీ ఎలా చేసుకోగలిగారు? వాళ్ళకి అవకాశం వచ్చింది, మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు తెచ్చుకోవాలి, మన వాటా తెచ్చుకోవాలి, మన అభివృద్ధి చెందాలని. ఫ్యాక్టరీస్ ఇప్పుడు అక్కడ శ్రీపెరంబదూరు దగ్గర కానీ, ఇటు గుడువంచేరి దగ్గర కానీ, మద్రాస్ చుట్టూ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ఇండస్ట్రియల్ సిటీస్ సో మెనీ. అంటే అంత డెవలప్మెంట్ ఎలా వచ్చింది? Because అక్కడుండే పొలిటీషియన్స్కి, ఎంపీస్కి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి తపన ఎక్కువ. మరి ఈరోజు నీకు 21 మంది ఎంపీలు ఉన్నారు, అందువల్లే బీజేపీ ప్రభుత్వం నడుస్తుంది అక్కడ. అలాంటి సందర్భంలో నీ స్టీల్ ప్లాంట్ని ఆపుకోవచ్చు, స్పెషల్ కేటగిరీ తెచ్చుకోవచ్చు, రైల్వే జోన్ తెచ్చుకోవచ్చు, రామాయపట్నం దుగరాజపట్నం పోర్టు తెచ్చుకోవచ్చు, ఇట్లా అనేక రకాలైన విభజన హామీలన్నీ తెచ్చుకునే అవకాశం ఉన్నా కూడా ఇక్కడున్న ఎంపీలు వాళ్ళ వ్యాపారాల మీద, వాళ్ళ సంస్థల మీద, వాళ్ళు ఎదగడానికి కావాల్సినటువంటి పైరవీల మీద వ్యవహారం చేసుకుంటున్నారు తప్ప ఈ 21 మంది ఎంపీలు మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కదా. ఈ సంవత్సర కాలంలో రాష్ట్రం కోసం ఏం చేశారు ఒక్క మాట చెప్పమనండి. ఎంపీలు ఇది సాధించామని చెప్పమనండి. ఆ రోజు ఎంపీలే ఆ స్టీల్ ప్లాంట్ని సాధించారు.
ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి దగ్గరికి వెళ్ళి మా ప్రాంతంలో పెద్ద ఫ్యాక్టరీస్ ఏమీ లేవు, ఆంధ్రప్రదేశ్లో అసలు లేవు, కాబట్టి తీర ప్రాంతానికి ఏదైనా ఇవ్వాలి అని చెప్పి ఎంపీలు వెళ్ళి అడిగితేనే 1972 ఫస్ట్ టైం ఆవిడ యాక్సెప్ట్ చేసి 80స్లో ఫౌండేషన్ వేసి 90స్లో అది ఓపెన్ చేయడం జరిగింది. ఇది కేవలం అప్పుడున్న ఎంపీలు చేశారు ఆ ప్రయత్నం. కానీ ఈ రోజున్న ఎంపీలు బిజినెస్ పీపుల్ అంతా, వాళ్ళు డబ్బు ఎలా సంపాదించుకోవాలి, వాళ్ళ బిజినెస్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, అందుకు పదవిని ఎట్లా వాడుకోవాలి, ఇదే జరుగుతుంది. గత 20 ఇయర్స్గా ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు అందరూ అదే పని చేస్తున్నారు. సో ఈరోజు అవకాశం ఉండి చేయడం లేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపడం అనేటువంటిది చాలా చిన్న విషయం. అది దానికి బెయిల్అవుట్ ప్లాన్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అది ఇప్పుడు డెట్ ట్రాప్లో ఉంది. వాళ్ళకి క్యాప్టివ్ మైన్ ఇవ్వలేదు, ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది. వీటన్నిటి నుంచి బయటపడాలంటే చాలా సింపుల్, ఒక మైన్ కేటాయిస్తే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుద్ది, కాంపిటేటివ్ రేట్లో మార్కెట్లో అమ్ముకోగలుగుతారు. సెయిల్ లాంటి సంస్థకి ఇస్తే ఇప్పుడున్నటువంటి అప్పులు అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ వాళ్ళకు ఉంది, అది అబ్జర్వ్ చేసుకుని కొత్త నిధులు తెచ్చుకుంటారు. ఆ ప్రొడక్షన్ 6 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ కావాలని చెప్పేసి ఆ రోజు తీసుకొచ్చారు ఒకటి. దానికి అనుగుణంగా ప్రొడక్షన్ పెంచుకుని ముందుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. వేల ఎకరాల భూములు ఉన్నాయి అక్కడ. సో ఇన్ని అవకాశాలు ఉండి చేయడం లేదని అంటే వీళ్ళందరూ కూడా కార్పొరేట్కి తొత్తులుగా మారి అదానీలు లాంటి వాళ్ళని, అంబానీలు లాంటి వాళ్ళని పైకి పెంచడానికి సీ పోర్ట్లు ఇచ్చేయాలి, ఎయిర్పోర్ట్లు ఇచ్చేయాలి, హైవేలు ఇచ్చేయాలి, ఇట్లాంటి పనులు చేసుకుంటూ ఇదే డెవలప్మెంట్ అని చూపించు మాయ చేసే కార్యక్రమాల్లో ఉన్నారు. లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేసిన పరిస్థితి ఏముంది గత 10 సంవత్సరాల్లో? యూత్ ఈరోజు ఉద్యోగాలు లేకుండా వీధిని పడుతున్న పరిస్థితి ఉంటే దాని గురించి ఎవరు మాట్లాడకుండా మతం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. సో మతం అనే మత్తులోకి తీసుకెళ్ళిపోతే అసలు సబ్జెక్ట్స్, అసలు కష్టాలు, అసలు సమస్యలు పక్కకు తోసేయచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు గత 10 ఇయర్స్లో కూడా మతం గురించి మాట్లాడింది బీజేపీ, మతం గురించి మాట్లాడుతున్నారు జనసేన అధ్యక్షులు అండ్ క్యాబినెట్ మినిస్టర్ కళ్యాణ్ గారు. బట్ అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఎక్కడ మాట్లాడారు? యూత్ గురించి ఎక్కడ మాట్లాడారు? యూత్ని నిర్వీర్యం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుంది ఈ దేశంలో, అది గమనించడం లేదు.